మాట అవ్వాలి. గట్టి స్తోత్రం చెప్దాం. ఆఖరి విషయం చెప్తాను. ఏడోది అంటే పాయింట్లు చెప్తే ఫీల్ అవుతారని చెప్పలేదు. ఏడో విషయం ఏంటంటే, మా చిన్నప్పుడు మేము చేసిన చిన్న చిన్న తప్పులు, మాకు దగ్గరలో పవర్లో ఓ దేవత ఉంటుంది. వెళ్ళి ఆ కోడిని బలిచ్చేటప్పుడు ఏం చేసేవారు అంటే, అందరూ మేము పట్టుకునేవాళ్ళు అలా చేతులు, దాని తలకాయ తీసేవాళ్ళు. లేదా ఏం చేస్తారంటే అన్ని అందరి పాపాలు ఓ మేక మీద మోపి మేకనేసేస్తారు. పాపాలు మోపుతారు. పాపాలు ఏం చేస్తారు? మోపుతారు. పాత నిబంధనలో కూడా ఇది ఉంది, పాపాలు మోపడం అంటే ఓ గొర్రెని తీసుకొచ్చి గొర్రె తల మీద చేతులెట్టి మన పాపాలు దాని మీద మోపుతారు. పాపాలు మోపడం. బైబిల్ ఏం చెప్తుంది? కొత్త నిబంధన పాపాలు కడుక్కోవడం, పాపాలు కడుక్కోవడం. ఇప్పుడు మీకు ఒక ప్రశ్న, పాపాలు మోపడానికి పాపాలు కడుక్కోవడానికి తేడా ఏంటి? మన పాపాలు యేసు మీద మోపడానికి మన పాపాలు యేసు రక్తంలో కడుక్కోవడానికి తేడా ఏంటి? అర్థమైపోయింది. నన్ను చెప్పమన్నారు ఎందుకని? ఏం మాట్లాడలేదు సార్. క్వశ్చన్ అన్న అర్థమైందా? ప్రభు నా పాపాలన్నీ నీ మీద వేస్తున్నాను తీసుకో అనడానికి, నేను ఈ పాపం చేశాను నన్ను కడుగు అనడానికి తేడా ఏంటంటే, పాపాలు మోపడం అంటే ప్రభు నా పాపాలన్నీ నీ మీద వేసాను కదా చచ్చిపో మళ్ళీ. అర్థమైందా? పాపాలు మోపడం అంటే అర్థం ఏంటంటే యేసు ప్రభుని మళ్ళీ చచ్చిపోమని చెప్పడం. ఇదిగో ఈ పాపాలన్నీ వేస్తున్నాను, నా పాపాల కోసం నువ్వు చచ్చిపో. పాపాలు కడుక్కోవడం అంటే అర్థం ఏంటంటే, నా పాపానికి సిలువ మీద నువ్వు పరిష్కారం చూపించావు. ఆ పరిష్కారం ఏంటంటే నీ రక్తంలో కడుక్కోవడం. నువ్వు ఒక్క మారు చనిపోయావు అది చాలు, నాకు కావాల్సింది ఏంటంటే నీ రక్తంలో విడుదల. దేవునికి స్తోత్రం. మోపడం లేదు. ఇప్పుడు ఏముందో తెలుసా? మోపడం అయిపోయింది. మనందరి దోషములు ఆయన మీద మోపబడిన, మోపడం అయిపోయింది. ఇప్పుడు మిగిలింది ఏంటో తెలుసా? కడుక్కోవడం, కడుక్కోవడం. ఇప్పుడు ఈ కొత్త బోధలు వచ్చి ఏం చేస్తున్నాయంటే, యేసుక్రీస్తు నీవు చేసిన పాపాలు చేయబోయే పాపాలు అన్నీ సిలువ మీద పట్టుకుపోయాడు, మోసుకుని అయిపోయింది, శిక్ష విధించబడిపోయింది. ఇక నువ్వు పాపివని అడగొద్దు, ఎందుకంటే నీ పాపాలన్నీ ఆల్రెడీ ఆయన మీద మోపబడ్డాయి. కాదు కాదు, మన అందరి పాపాలు మోపబడ్డం కాదు, పాపానికి ఒక పరిష్కారం ఆయన సిలువ మీద చేశాడు. స్తోత్రం చెప్దాం గట్టిగా. పాపాలకు ఒక పరిష్కారం చేశాడు. ఒక వ్యక్తి ఒక మెడిసిన్ కనిపెట్టాడు అనుకుందాం. ఒక వ్యక్తి ఒక మెడిసిన్ కనిపెట్టాడు. ఇప్పుడు మనందరం వెళ్తున్నాం ఆ మెడిసిన్ దగ్గరికి వెళ్ళి, దయచేసి మాకు ఆ మెడిసిన్ ఇవ్వండి, ఇస్తే అయిపోతుంది. వీళ్ళ బోధ ఏంటి? అందరి పాపాలు ఆయన మీద మోపబడిపోయినాయి, ఆయన సిలువ మీద చనిపోయాడు, కాబట్టి పాపం ఇక మనల్ని ఏం చేయదు, కాబట్టి నేను పాపిరని అనొద్దు అంటాడు. ఇప్పుడు బయట నిన్న ఈ నిమజ్జనాలు ఇవన్నీ చేసిన వాళ్ళు లేదా దేవుణ్ణి నమ్ముకోలేని వాళ్ళు ఉన్నారండి. వాళ్ళందరి పాపాల కోసం కూడా యేసుక్రీస్తు చచ్చిపోయాడా లేదా?
చెప్పాలి, చాలా పెద్ద ప్రశ్న. వారందరి పాపాల కొరకు యేసుక్రీస్తు చచ్చిపోయాడా లేదా? చచ్చిపోయాడు. అయితే వాళ్ళందరూ పరలోకం పోతారా? ఏ మోపబడ్డం వల్ల విడుదల కాదు, కడగబడ్డం వల్ల విడుదల. స్తోత్రం. అది నేను చెప్పాలనుకున్నది. పాత నిబంధనలో మోపారు, విడుదల లేదు. లోకం యొక్క పాపాలన్నీ యేసు మీద మోపబడ్డాయి. మోపబడ్డం వల్ల మనిషికి విడుదల కాదు, మోపబడ్డం వల్ల మనిషి పాపాలకి పరిష్కారం వస్తుంది. ఆ పరిష్కారం ఏంటంటే ఇవన్నీ మోపి శిక్ష విధించి ఆయన రక్తం అనే దాన్ని బయటకు తీసుకొచ్చారు. అది మెడిసిన్, అది మన పాపాలన్నీ పోగొట్టుకునే మందు. ఎవరు వెళ్ళి ఆ రక్తాన్ని ఆశ్రయిస్తారో వారు మాత్రమే కడగబడతారు. హల్లెలూయా. మోపబడిందంత మాత్రాన్ని విడుదల కాదు. వీళ్ళందరి బాధ ఏంటంటే అన్ని సిలువ మీద మోసుకుని పోయాడు. సిలువ మీద మోసుకుని పోవడం వల్ల కాదు విడుదల, మనం వెళ్ళి ఆ రక్తాన్ని ఆశ్రయించే వల్ల మాత్రమే. అందుకే ఇలా రాయబడింది, మన పాపములు మనం మోపిన ఎడల ఆయన మనల్ని నీతిమంతులుగా చేస్తాడని రాయలా. ఏమనుంది? మన పాపములను ఒప్పుకొని ఎడల ఆయన రక్తం వలన మనం నీతిమంతులు అవుతాం. స్తోత్రం, హల్లెలూయా. మోపడం వల్ల కాదు, కడుక్కోవడం వలన. వీళ్ళంతా మోపడం కోసం. ఇంకో సింపుల్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. మన అందరికీ రేషన్ బియ్యం వస్తాయి, నాకు వస్తాయి, మీకు వస్తాయి, అందరికీ వస్తాయి. ఎవడెళ్ళి తెచ్చుకుంటే ఆడింటికి అప్పుడు వస్తాయి. రేషన్ బియ్యం వచ్చి నాకు వచ్చినాయి, నీకు వచ్చినాయి. నువ్వు తెచ్చుకున్నప్పుడు మాత్రమే దాన్ని నువ్వు అనుభవించగలవు. నువ్వు తెచ్చుకున్నప్పుడు అది నీది కాదు. యేసు అందరి కొరకు రక్తం కార్చాడు. అందరి పాపాలకి విమోచన ఆయన ఒక పరిష్కారం రెడీ చేశాడు. మనం వెళ్ళి ఆ విమోచన, ఆ పరిష్కారాన్ని తీసుకున్నప్పుడు మాత్రమే మనం విడుదల పొందుకుంటాం. హల్లెలూయా. నీ పాపాలు నీ మీద ఉంటాయి అప్పటిదాకా. మోసుకుని పోయాడు, మోసుకుని పోయాడు అనే మోయడం వల్ల ఏం పని అవదు, మోపడం వల్ల ఏం పని అవదు. ఆ మోపిన దాని నుంచి ఒక డెత్ జరిగింది, అక్కడ మరణం జరిగింది. ఆ మరణంలో విపరీతమైన రక్తం చిందించబడింది. ప్రాణం పోతూ కార్చిన ఆ రక్తాన్ని ఎవడు ఆశ్రయిస్తే, ప్రభువా నేను ఈ పాపం చేశాను తండ్రి, నన్ను కడుగు, అయిపోయింది, క్లియర్ అయిపోయాను, ప్యూర్ పరిశుద్ధంగా ఉన్నాను. కొన్ని రోజులు పోయిన తర్వాత ఏదో ఒక పొరపాటు నేను చేశాను, ఇప్పుడు మళ్ళీ నాకేమంటింది? మా పాపం అంటింది. అప్పుడు కడుక్కున్నాను కదా, పర్లేదు. ఎవడైనా అలా ఉంటాడా? ఇంటి దగ్గర స్నానం చేసి బయలుదేరావు, చెప్పులు లేవు, కాలుకి పేడ అంటుకుంది, అవసరం లేదు. ఇది క్యాల్వినిస్ట్ ఏం చెప్తాడంటే, ఏంటి కడుక్కోవడానికి వెళ్దా, అవసరం లేదు, అయిపోయింది కదా, ఇంక నువ్వు కడుక్కోక్కర్లేదు. చేతికి పాడు అంటిపోయింది, ఏం పర్లేదు, ఆల్రెడీ ఇందాక స్నానం చేసే కదా, మళ్ళీ అవసరం లేదు. అరే నువ్వు పాపం చేసావు, ఇప్పుడు నువ్వు పాపివి, నువ్వు పాపం చేసావు కాబట్టి నువ్వు పాపివి. ఈ పాపానికి ఫలం ఏంటి? నరకం. అందుకని మళ్ళీ నువ్వేం చేయాలి? యేసు పాదాల దగ్గరికి వెళ్ళి, ప్రభా నేను పాపం చేశాను, నన్ను కడుగు.
నన్ను శుద్ధి చేయి. మోపడానికి కడుక్కోవడానికి డిఫరెన్స్ చూసారా ఎంత ఉందో? అన్ని జనులు అందరూ ఏం చేస్తారు తెలుసా? మోపుతారు, మోపుతారు. కోడి మీద మోపుతారు, లేదా ఆ మేక మీద మోపుతారు. లేదంటే ఏం చేస్తారో తెలుసా? ఇంట్లో మా అమ్మ కూర్చోబెట్టి అందరినీ అన్నంలో ఆవకాయ కలిపేసి శుభ్రంగానే ఆవకాయ ముద్దలు తీసి ఒక్కొక్కడికి ఒక్కొక్కటే, ఈడు కీడంతా ఇందులో, కీడు కీడంతా ఇందులో, మా కీళ్ళు మా నలుగురు కీళ్ళు ఆ ప్లేట్లో పడేసి దాన్ని తీసుకెళ్ళి వీధిలో పాడేసేది, దూరంగా తీసుకెళ్ళి పాడేసి. మా వీధిలో ఎవరన్నా పాడితే వాళ్ళని తిట్టుకునేవాళ్ళం. మేము తీసుకెళ్ళి పక్క వీధిలో పాడతా ఆయన మనల్ని తిట్టుకోడా? ఏంటంటే మోపడం. నా పాపం ఏం చేసిందంటే మా అమ్మ ఆవకాయ ముద్దలో మోపింది. అలా మోపుతారు. ఒకడు మిరగాయలు మోపుతాడు, ఒకడేమో పసుపులో మోపుతారు, ఒకడేమో గుడ్లో మోపుతారు, మన కీళ్ళన్నీ అందులోకి మోపుతారు. అంతా లోకం పాపాలు మోపుతుంది. కానీ బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? పాపాలు కడుక్కోవాలి, మోపడం కాదు. మోపబడిపోయినాయి, పరిష్కారం వచ్చింది. నువ్వు వెళ్ళి దానికి సంబంధించిన పరిష్కారాన్ని తెచ్చుకుని నువ్వు శుద్ధి చేసుకో. ఎన్నో బోధలు మోపడం గురించి కడిగేశారు. ఏంటి ఒకసారి అనిల్ కుమార్ అన్నాడు, మన పాపాలు భూత వర్తమాన భవిష్యత్ కాలాల పాపాలు అన్నాడు. ఆ మాట ఎంత బాగుంది చూడు. భూత వర్తమాన భవిష్యత్ పాపాలన్నీ కడగబడిపోయినాయి కాబట్టి ఇక నేను పాపిని అని అనొద్దు. వెరీ గుడ్, నువ్వు పాపి కాదు. పాపం చేస్తే మాత్రం పాపే, అంతే కదా. పాపం చేస్తే పాపే. నువ్వు పాపం చేయకపోయినంతసేపు నువ్వు పాపి కాదు. చేయబోయే పాపాలు కూడా కడిగేసాడంటే ఇప్పుడు వీడు ఏమనుకుంటాడు? అయ్యో యేసు ప్రభు ఆల్రెడీ 100 పాపాలు కడుగుంటాడు, నేను చేయకపోతే ఎలాగ వేస్ట్ అయిపోద్ది రక్తం. ఇప్పుడు 100 పాపాలు చేస్తే ప్రభు కడిగాడు ఫ్యూచర్ కాబట్టి బాగుంది. ఇది కాదు దేవుడు చెప్పాలనుకున్నది, ఇది కాదు. మోపడం లేదు, కడుక్కోవడమే ఉంది. అదే చేద్దాం. ఏ ఏ పొరపాట్లు ఉన్నాయో అవి ఏమి ఆయన మీద మోపేసి తీసుకో, అది కాదు. ఏదో పాపం చేసావు, దాన్ని మర్చిపోయి వద్దులే ఇది చేయొద్దు అనుకున్నావు, ఎవరినో కొట్టావు, సారీ చెప్పావు, అయిపోయింది అనుకోకు, అయిపోయింది అనుకోకు, దాన్ని నువ్వు ఒప్పుకో. చాలాసార్లు ఈ పొరపాటు మనం చేస్తాం. ఏదో తప్పు చేసాం, తప్పని తెలుసుకున్నాం, దాన్ని దిద్దుకున్నాం. మరి దాని తాలూకా శిక్ష, దాని తాలూకా మచ్చ నీ మీద ఉంది. అది నువ్వు సారీ చెప్తే పోదు. సారీ చెప్తే ఆడు మనసులోంచి పోద్ది. నువ్వు సారీ చెప్పాల్సింది దేవుని దగ్గర. దేవుని వద్దకు వెళ్ళి, ప్రభా నేను ఒకరిని కొట్టాను, లేదా ఒకరిని గాయపరిచాను, ఒకరిని తిట్టాను, ఒకరిని ఇలా చూశాను, నన్ను నీ రక్తంలో కడుగు. ఆయన వద్ద మన పాపములను ఒప్పుకొని ఎడల, ఒప్పుకోవడం అంటే కన్ఫెస్. ఎస్, నేను చేశాను, ఇంకెప్పుడు చేయను. నా తప్పు నేను తెలుసుకున్నాను, ఇంకెప్పుడు చేయను. అది కన్ఫెస్ అవ్వడం అంటే. మన పాపాలను మనం కన్ఫెస్ చేసిన ఎడల, ఒప్పుకొని ఎడల ఆయన రక్తం మనల్ని కడుగుతుంది. హల్లెలూయా. అది మనం చేయాలి. మోపడం బైబిల్ ప్రకారం, బైబిల్ వాక్య కొత్త నిబంధనకు సంబంధించింది కాదు అది. అన్యజనులు తమ దేవుళ్ళ దగ్గర వారి పాపములు ఏదో ఒక వస్తువు మీద మోపెదరు. మనం ఏం చేద్దామంటే యేసు రక్తంలో మన పాపాలను కడుక్కుందాం. హల్లెలూయా. ఆ కృప దేవుడు మనకిచ్చి మనల్ని ఈరోజు ఆయన రక్తంలో శుద్ధి చేయను.